ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలోకి ఇసుకను అక్రమంగా తీసుకుని వచ్చి అమ్ముతున్నట్లు నమ్మదగ్గ సమాచారం మేరకు తెలుసుకున్న విఎం బంజర్ ఎస్ఐ వెంకటేష్ తన సిబ్బందితో కలిసి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న రెండు లారీలను పట్టుకుని కేసు నమోదు చేశారు. దీనిపై ఎస్ఐ వెంకటేష్ వివరణ వారి మాటల్లోనే చూద్దాం.
పెనుబల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అనగా 20/5/2025న తెల్లవారుజామున నమ్మదగిన సమాచారం మేరకు ఒక రెండు ఆంధ్ర నుంచి ఇసుక లారీలు రావడం జరిగింది. దాన్ని మా సిబ్బందితో దాడి చేసి ఆ రెండు ఇసుక లారీలు ఆంధ్ర నుంచి వచ్చినాయని చెప్పేసి వాటిని సీజ్ చేసి కేసు రాసి కేసు నమోదు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే వీళ్ళు ఆంధ్రాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మోరంపూడి నాగరాజ్ అనే వ్యక్తి వీటన్నిటికీ మధ్యవర్తిగా వ్యవహరించి ఇక్కడ ఉన్న ఇసుక ఆంధ్రాలో తక్కువ రేటు ఇసుక అవడం వల్ల ఇక్కడ తీసుకొని వచ్చి దాన్ని అక్రమంగా ఇక్కడ తోలడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఏం జరిగినా కానీ ఆంధ్ర నుంచి వితౌట్ బిల్లు కానీ వితౌట్ జీరో శాండ్ కానీ ఏమన్నా మన తెలంగాణ బార్డర్లోకి తీసుకొచ్చినా కానీ లేదా ఇటువంటి ఏమైనా ఎంకరేజ్ చేసినా కానీ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు చేపడతాం. ఈరోజు ఒక నలుగురి మీద కేసు నమోదు చేసి వాళ్ళని దర్యాప్తు చేయడం జరుగుతుంది. అట్లానే పట్టుకున్నటువంటి ఇసుకని ఎంఆర్ఓ గారికి ఆక్షన్ కోసం అని చెప్పి సీజ్ చేసి ఎంఆర్ఓ గారికి రాయడం జరిగింది. కాబట్టి మనం ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చే బార్డర్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లనే వేరే దొంగదారుల్లో కానీ ఎటువంటిదైనా కానీ నిఘా పెట్టడం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా గ్రహించి దీన్ని ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయడం కానీ లేదా బయట నుంచి వచ్చే ఆంధ్ర ఇసుకని కానీ మీరు కొనుక్కోవడం కానీ జరిగితే మీ మీద కూడా చట్టపరమైన చర్యలకు మేము చేపడతాం. కాబట్టి దీన్ని పోలీసు వారికి సహకరించి ఏదున్నా విత్ బిల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన డీడీతోనే మీరు అన్ని దాన్ని తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. కాబట్టి ఇటువంటి ఇది కూడా మళ్ళీ పునరావృతం కాకుండా అందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.